దొంగతనాలు కొత్తపుంతలు తొక్కుతున్నాయి. పాత వాహనాలే ఎత్తుకెళ్లడం లక్ష్యంగా చేసుకుని వరుస దొంగతనాలు చేస్తున్న దొంగ గుట్టురట్టు చేశారు ప్రొద్దుటూరు మూడవ పట్టణ పోలీసులు. కడప జిల్లా ప్రొద్దుటూరు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ సోమవారం ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రొద్దుటూరు పట్టణంలో అన్న క్యాంటీన్ దగ్గర వరుసగా ఒకే రకమైన ద్విచక్ర వాహనాల దొంగతనానికి గురికావడం జరుగుతుంది. దీంతో వాహనదారుల నుండి ఫిర్యాదులు రావడంతో నిఘా ఉంచి ద్విచక్ర వాహనాల దొంగ దువ్వూరు అశోక్ నగర్కు చెందిన బత్తల అంకయ్యను అరెస్టు చేసి ఇరవై ఒకటి ద్విచక్ర వాహనాలు సుమారు పదహైదు లక్షల రూపాయలు విలువ చేసే వాటిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో D S P Muralidhar, three town C I Venkataramana, head constable Srinivasulu, కానిస్టేబుళ్లు తిరుమలయ్య, దస్తగిరి, లక్ష్మీకాంత్ రెడ్డి, ధనుంజయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ఎస్పీ సిబ్బందిని అభినందించారు.
నమస్కారం అండి. ఈరోజు మా ప్రొద్దుటూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మంచి ప్రాపర్టీ అఫెన్స్ సీరియల్ అఫెండర్ని మనం ఆ, పట్టుకున్నాము. అదేవిధంగా ఆ, పట్టుకున్న తర్వాత పబ్లిక్ కోల్పోయిన, పోగొట్టుకున్న విలువైన ఆస్తిని కూడా మనం రికవర్ చేశాము. ఈ విషయంలో, ఈ కేసులో ఆ, గత ఒక ఆరు నెలల నుంచి కొన్ని టీవీఎస్ ఎక్సెల్ మోటార్ సైకిల్స్ మన ప్రొద్దుటూరు పట్టణం నుంచి మిస్సింగ్ అవుతా వచ్చింది, ఆ, గాయబ్ అవుతా వచ్చింది. దీని గురించి మన క్రైమ్ టీమ్ని మనం యాక్టివేట్ చేశాము. త్రీ టౌన్ సిఐ కూడా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఈ కేసుని వర్కౌట్ చేశారు. క్రైమ్ కానిస్టేబుల్స్ కూడా కేసు మీద వర్కౌట్ చేశారు. దాన్ని ఫలితాలుగా ఇప్పుడు twenty one T V S X L motorcycles ఈరోజు రికవర్ చేసి మనం ఆ, వాళ్ళ యొక్క రైట్ఫుల్ ఓనర్స్కి అందించగలిగే ఒక స్థాయికి వచ్చాము. ఇందులో మన కొత్త జాయిన్ అయినటువంటి డిఎస్పి మురళీధర్ గారు కూడా స్ఫూర్తితో ఈ కేసుని కంక్లూజన్కి తీసుకువచ్చారు. ఆ, ఈ క్రైమ్ యొక్క పద్ధతి చూడాలంటే, ఎంఓ చూడాలంటే, ఈ టీవీఎస్ ఎక్సెల్ మోటార్ బైక్స్ని టార్గెట్ చేశారు ఎవరైతే ఇందులో అక్యూజ్డ్ ఉన్నారు. ఆ, ఎందుకంటే ఇది కొద్దిగా లైట్ వెయిట్ ఉంటుంది, it is easy to carry and handle. అలాగే ఆయన దగ్గర ఒక మాస్టర్ కీ ఉండింది. అక్కడ రెండు మూడు పాత కీస్ని తీసుకొని కొన్ని అందులో మోడిఫికేషన్స్ చేసి దాదాపుగా అన్ని బైక్స్కి, అన్ని టీవీఎస్ ఎక్సెల్ బైక్స్కి యూస్ పడే విధంగా ఆయన దాన్ని ఆ, పెట్టుకున్నారు. ఎక్కడైతే అన్నా క్యాంటీన్ కానీ ఇట్లా డాబాల్ ముందు పార్క్ అయినటువంటి బైక్స్ని జాగ్రత్తగా చూసుకుంటూ తీసుకెళ్లడం ఆ, అనే పద్ధతి ద్వారా ఇది దొంగతనం చేశారు. ఇది మన తీసుకున్న మన హార్డ్ వర్క్ వల్ల, కష్టపడే ఒక కృషి వల్ల ఇది రికవర్ చేయడం జరిగింది. ఇంకా ఆ, మన సైడ్ నుంచి పబ్లిక్ అందరికీ కూడా మనం ఆ, ఒక విజ్ఞప్తి చేస్తున్నాము that me motor cycles, me vehicles గురించి మీరు ఇంకా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆ, ఖచ్చితంగా కూడా ఒక వీల్ లాక్ యూస్ చేసినట్టయితే, వీల్ లాక్ అనే ఒక simple two hundred rupees instrument, అది అది టూల్ మీరు పెట్టినట్టయితే ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా nobody can take your bike. మీరు మీ ఇంటి వద్ద ఆ, వీధిలో కానీ ఎక్కడైనా మీరు పార్క్ చేస్తే దాన్ని క్యారీ చేయడం చాలా కష్టం అయిపోతుంది. వీల్ లాక్ ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఏదో బండి ఎక్కించి పోవాల్సి ఉంది. అది అంత అది అసాధ్యం బేసికలీ. ఒక సింగిల్ పర్సన్కి, టూ పర్సన్స్కి అసాధ్యమైనటువంటి పని అయిపోతుంది అది. కాబట్టి దయచేసి అందరూ కూడా టూ వీలర్ ఓనర్స్కి నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాము, please start using wheel lock. Two hundred three rupees two hundred three hundred rupees investment చేస్తే మీది వన్ ల్యాక్ రూపీస్, డేట్ one and half lakh rupees ఆస్తు మీరు కాపాడగలుగుతారు. అలాగే మనం ఇంకా అప్రమత్తంగా ఉంటాము. టౌన్లో పెట్రోలింగ్ కూడా పెంచుకున్నాము ఈ మధ్యన. అండ్ ఇదే విధంగా ఆ, ఇంకా కూడా ఎక్కడెక్కడ కూడా మనకు ఈ దొంగతనం కేసెస్ ఉన్నాయి, అన్నిటి మీద కూడా ప్రత్యేక నిఘా మనం పెట్టాము. ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే కాలంలో you will see more and more detections and recovery and పబ్లిక్కి మేలు జరిగే విధంగా ఈ క్రైమ్ వర్క్ అయితే కొనసాగిస్తూ ఉంటాము. Thank you so much. So no no the offender has no previous record. ఇంతకు ముందు అయితే ఆ, ఆయన మీద అయితే కేసెస్ అయితే ఎటువంటి లేదు. ఆ, కానీ ఇప్పుడు దర్యాప్తు మనం చేస్తున్నాము. ఇంకా దర్యాప్తు నిమిత్తం ఏదైనా మాకు తెలిస్తే ఇంకా ఖచ్చితంగా తెలియజేస్తాం.